సినిమాల్లో ఒక నలుగురిని కొడితే హీరో అంటారు, కానీ andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో పేదల బతుకులు మార్చే ఒకే ఒక్క హీరో ఎవరైనా ఉన్నారా అంటే అది ఇప్పుడు అందరూ జగన్ అంటున్నారు. తండ్రి మరణం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత ఒక వ్యక్తి ఎదిగిన తీరు, కష్టపడ్డ తీరు, ప్రజల కోసం తాను తపించిన విధానం, నేడు సినిమాను ఇంచిన మరో హీరో స్థాయికి వెళ్ళింది జగన్ ప్రయాణం అని చెప్పడంలో సందేహమే లేదు. తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం వేదికగా నాలుగు సిద్ధం సభలు గ్రాండ్ సక్సెస్తో రూపురేఖలను మార్చేశారు. రాష్ట్రంలో ఒక కొత్త ట్రెండ్ను సృష్టించారు అని అనడంలో సందేహమే లేదు. జగన్ సృష్టించిన ఈ ట్రెండ్ పక్క రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళు సైతం సిద్ధం సభల్లాగా సభలు చేసుకునే స్థాయి దాకా వచ్చేసింది. ఇప్పుడు దీన్నే గౌరవంగా చాలామంది ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు ముఖ్యమంత్రి గారిపై. జగన్ చెప్పింది చేయడం ఒక ఎత్తు అయితే పరిపాలనలో తాను విలువలు, విశ్వసనీయతకు ఇచ్చిన పెద్దపీటపై అంతా ప్రశంసిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ఇండస్ట్రీలకు అతీతంగా, ఉద్యోగాలకు అతీతంగా ఇలా ప్రతి ఒక్కరూ జగన్కు జై కొడుతున్నది ఇందుకే. ఒక వ్యక్తి అనుకుంటే సాధించంది అంటూ ఏదీ ఉండదు, కానీ ఏదైనా అనుకున్న దాన్ని బట్టే ఉంటుంది ఎలా అనేది. కసి పట్టుదల ఉన్న వ్యక్తి సాధించే తీరు ఎంత దాకైనా పోతారు, ఎలాగైనా సాధిస్తారు. కసి విడవకుండా ఉంటేనే విజయం బానిస అవుతుంది. తాజాగా సిద్ధం సభలపై టాలీవుడ్ పెద్దలంతా కూడా ఇప్పుడు లోలోపల ఫిదా అవుతున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు రియల్ హీరో అంటూ తాజాగా టాలీవుడ్కు సంబంధించిన మెగాస్టార్ చిరంజీవి, నందమూరి తారక రామారావు గారు, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళంతా కూడా ప్రశంసలు కురిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఒక సినిమా హీరోకున్న క్రేజ్ జగన్ సాధించారు. సిద్ధంతో ఆయన మాట్లాడుతున్న విధానంతో మరోసారి ప్రజలను ఆకట్టుకునడంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారని టాలీవుడ్ పెద్దలంతా అంటున్నట్టు తెలుస్తుంది. టాలీవుడ్ ఇండస్ట్రీ ఎప్పుడు కూడా రాజకీయానికి అటాచ్గానే ఉంటుంది. వీళ్లకు వాళ్ళు, వాళ్ళకు వీళ్ళు మద్దతుగానే ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరి వల్ల కాస్త మాటలు అటు ఇటు అవుతున్నప్పటికీ ఎప్పుడు రాజకీయ నాయకులు సినిమా ఇండస్ట్రీని గౌరవిస్తారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సైతం రాజకీయాలను గౌరవిస్తూనే ఉంటారు. కొందరు తొందరపడి కొన్ని మాటలు మాట్లాడవచ్చు, కానీ ఎన్ని ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా అల్టిమేట్గా అన్ని ఈ రెండు ఇండస్ట్రీకి ఉన్న క్రేజ్ మాత్రం ఏ ఇతర ఇండస్ట్రీస్కి ఉండదు. తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మహా హీరో స్థాయికి వెళ్ళడమే కాదు, ప్రభంజనంలా బాక్స్ ఆఫీస్ను బద్దలు కొడుతున్నారు అనే మాదిరిగానే తన స్పీచ్లు, తన ప్రసంగాలు, తన మేనిఫెస్టోలు అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పటికీ జగన్ మేనిఫెస్టో విడుదల చేయలేదు. చెయ్యకముందే ఈ మాదిరి ఉందంటే ఒక్కసారి మేనిఫెస్టో విడుదల తర్వాత మరోసారి రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చే హామీలు ఇచ్చేవి చెబితే కనుక ఎలా ఉంటుంది? మామూలుగానే.